అమ్మా నాన్నలు తన చదువుకి ఆటంకం చెప్తూ పెళ్లి సంబంధాలు చూస్తున్నారని చెప్పేసి మనస్తాపంతో ఒక degree final year final year చదువుతున్నటువంటి శృతి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇది నల్లగొండ జిల్లాలోని నల్లగొండ జిల్లా కేంద్రంలోని బీసీ హాస్టల్లో చదువుకుంటున్నటువంటి డిగ్రీ ఫైనల్ ఫైనల్ ఇయర్ చేస్తున్నటువంటి శృతి అనే అమ్మాయి పెళ్ళి ఇష్టం లేదు నాకు, నేను చదువుకుంటానని చెప్పినా కూడా వినకుండా వాళ్ళ తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తుండడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుంది. ఇది చాలా బాధాకరం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆమె ఓపెన్గా చెప్పినా కూడా నేను చదువుకుంటా అమ్మా, నాకు భవిష్యత్తులో సెటిల్ అయ్యి కావాలని ఉందని చెప్పినాక కూడా వాళ్ళ తల్లిదండ్రులు బలవంతంగా ఆమెకు పెళ్లి సంబంధాలు చూసి బయటికి పంపించే పంపించేద్దాం అనుకుంటా అనుకు అనుకున్నారు. ఇలాంటి శృతి లాంటి అమ్మాయిలు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. అసలు ఆడపిల్ల అంటేనే భారంగా భావించే తల్లిదండ్రులు ఇప్పటికీ చాలా లక్షల మందిలో ఉంటారు. ఆడపిల్ల పుట్టిన వెంటనే కూడా చాలామంది ఇప్పటికి కూడా భ్రూణ హత్యలు జరుగుతూ ఉన్నాయి. చాలా చాలా అంటే చాలా బాధాకరం ఇది. ఆడపిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని చదివి చదువు చదివియండి, వాళ్ళకి ఇష్టమైన పనులు ఏందో అడిగి మరీ చేయించండి. వాళ్ళు చదువుకుంటారా లేక ఉద్యోగాలు చేస్తారా, వాళ్ళ ఇష్టం ఏంటిదనేది తెలుసుకున్న తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకోవాలి తప్పితే వా ఆడపిల్ల కదా నీకెందుకు, నీకేం తెలుసు అని ఒక చులకన భావంతో తల్లిదండ్రులు వాళ్ళ నిర్ణయాలు వా బిడ్డల మీద రుద్దుతూ వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పటికి కూడా చాలామంది వాళ్ళ అమ్మ నాన్న మాటలను కాదనలేక, వాళ్ళ ఇష్టమైన బతుకు బతకలేక పెళ్లి చేసుకొని వంటింటి కుందేలుగా మిగిలిపోతున్నటువంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారు ఇప్పటికి కూడా. ఇప్పటికి కూడా పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని అడగండి, తెలుస్తుంది మనకి. మీ అమ్మ ఏం చేస్తుందంటే house wife, house wife, house wife ఇవే వినిపిస్తాయి తప్పితే మా అమ్మ టీచర్ అనో లేకుంటే డాక్టర్ అనో ఇలాంటి మాటలు చాలా తక్కువ ఫ్రెండ్స్ ఇప్పటికి కూడా, ఈ రోజుల్లో కూడా. ఇది మారాలి ఇంకా చాలా. ఇప్పటికీ కూడా ఏదో అంతరిక్షానికి వెళ్తూ ఉన్నారు మహిళలు అని చెప్తా ఉన్నారు, కానీ వంటింట్లోనే ఉండిపోయే ఆడలు ఎక్కువ ఇప్పటికి కూడా. ఇది మారాలి, దీనికి అందరికీ మనందరం కూడా కృషి చేద్దాం. ముఖ్యంగా తల్లిదండ్రులు ఆడపిల్లలని భారంగా భావించకుండా ఈ భావితర భావితర భారత నిర్మాణ పౌరులుగా వాళ్ళని చూడాలని మనం కోరుకుందాం.